హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటా సాస్ అనమాట. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకునే టమోటా సాస్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాము. అలాగే ఈ వీడియో చూసే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని చెప్పండి. అలాగే చూసారు కదా, ఈ మనకి టమోటా సాస్ అనేది చక్కగా ఎలా రెడీ అయిపోయిందో చూడండి. అసలు మనం బయట కొనేదానికంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడు పిల్లలు ఏంటంటే అందరూ ఈ టమోటా సాస్లు ఇలాంటివి అడుగుతున్నారు కాబట్టి మనం ఈజీగానే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. సింపుల్ వేలో మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళి ఈ సింపుల్గా టమోటా సాస్ని ఎలా రెడీ చేసుకోవాలో రెడీ చేసుకుందామా. ఈ టమోటా సాస్కి టమోటాలు అయితే 1 కిలో తీసుకున్నాను అనమాట. బాగా పండు టమోటాలు తీసుకోవాలి. తీసుకొని కడిగేసి ఆరబెట్టి పక్కన పెట్టాను. అలాగే మనం ముక్కలు కట్ చేసుకుందాము. ఇలా చక్కగా ముక్కలు కట్ చేసేసుకొని ఈ పీస్ అనేది తీసేయాలండి. టమోటా ఎప్పుడైనా మన కర్రీస్కైనా సరే ఇలా ఉంటుంది కదా, దీన్ని తీసేయాలి. ఇలా అలాగే కొంచెం మరీ సన్నగా కాకుండా కొంచెం మరీ లావుగా కాకుండా ఇలా టమోటాలన్నీ ముక్కలుగా కట్ చేసేసుకొని టమోటాలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఈ టమోటా ముక్కలన్నీ కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం కుక్కర్లో వేసుకొని ఈ టమోటా ముక్కల్లోకి కొంచెం చెక్క మొగ్గ అనమాట. చూసారు కదా, ఇలా ఈ క్వాంటిటీతో చెక్క మొగ్గ, ఒక 4-5 ఎండుమిర్చి, ఒక స్పూను షుగర్ అనమాట. అలాగే కొంచెం సాల్టు, వాటర్ అనమాట. ఇవి కొంచెం ఒక టీ గ్లాస్ నిండా వాటరు. కుక్కర్ అయితే మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 4-5 విజిల్లు వచ్చేలాగా స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ టమాటా సాస్లోకి మీకు నేను తెల్లగడ్డలు వేయటం మీకు చూపించలేదండి. ఒక 4-5 వెల్లుల్లి రేకలు కూడా మీరు ఇందులో వేసేసుకోండి కుక్కర్ పెట్టేటప్పుడు. అలాగే ఇది బాగా చల్లారాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఈ టమాటాని మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇలా చక్కగా వడపోసేసుకోవాలన్నమాట. ఈ వడపోసుకోవడం వల్ల ఏంటంటే మనకి బాగా ఈ నలకలు అనేవి ఈ టమోటా సాస్ని ఇలా మనం వడకట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి నలకలు అనేవి ఏది లేకుండా, చెత్త అనేది ఏది లేకుండా ఇలా ఫ్రెష్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రైనర్లో తీసుకొని ఇలా చక్కగా తీసేసుకోవాలి. ఇది మనం వడపోసుకున్న దానివల్ల చూడండి ఈ చెత్త అనేది ఇలా వస్తుంది అనమాట. ఇది తీసేసి పక్కన పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న టమోటా సాస్ ఇదనమాట. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని మనం అయితే రెడీ చేసుకున్నాం కదా ఈ టమోటో సాస్కి ఈ టమోటాలు మొత్తం ఇలాగా ఈ జ్యూస్ని ఆ టమోటా సాస్ని మనం స్టవ్ మీద పెట్టేసాం కదా, బాగా మాడిపోకుండా మనం స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ మనం షుగర్ వేస్తున్నాం కాబట్టి ఇంకొక స్పూన్ షుగర్ వేసుకుందాము. చక్కగా ఇలా మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. మనకి టమోటా సాస్ అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. మనకి ఇలా ఉండాలన్నమాట. ఇలా గంటి స్పూన్తో తీసుకుంటే ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. ఈ చిక్కగా ఉంటే మనకి ఈ టమోటా సాస్ అనేది రెడీ అయిపోయినట్టేను. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేశాక మనం వేరే బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. మనకి ఏ కెమికల్ లేకుండా న్యాచురల్గా అన్నమాట. ఇది మన టమోటా సాస్ అనేది మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటాం కదా. ఇది ఈ రెసిపీ మీరు రెడీ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.